నిఖిల్ అన్న ఫ్యాన్స్కి ఒక గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. వీడియో కొంచెం లాంగ్ ఉండిద్ది, అయినా సరే కొంచెం చూడండి చివరి దాకా. నిఖిల్ అన్న కావ్య గారు కలిసిపోయారా? ఎందుకు ఇప్పుడు అంటున్నానంటే, మనం ఎక్కడ చూసినప్పుడు ఈ న్యూస్ అనేది స్ప్రెడ్ అవుతూ ఉంది. అయితే నేను చాలామంది పెట్టడం చూశాను, అలాగే నిజంగానే అది జరిగింది కూడా. అందుకే ఈ వీడియో అనేది చేయడం జరిగింది, నిఖిల్ ఫ్యాన్స్ కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు అని. నిఖిల్ గారు కావ్య గారు మాట్లాడుకోవట్లేదు అని చెప్పి అందరికీ తెలుసు. అయితే వాళ్ళ మధ్య ఏమైంది అనేది మాత్రం ఎవ్వరికీ తెలియదు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాతే వీళ్ళిద్దరూ మాట్లాడుకోవట్లేదని మనకు బయటకు బాగా తెలుసు. అంతకుముందు తెలిసినా కూడా ఏదో కొంచెం తెలిసి ఉండేది, కానీ ఇంకా ఎక్కువ ఎవరికీ తెలియదు. అయితే బిగ్ బాస్లోకి వెళ్ళిన తర్వాత నిఖిల్ కావ్య గారి గురించి మాట్లాడటం, అలాగే అభయ్ అన్న బయటకు వచ్చిన తర్వాత ఇలా చెప్పాడు నాకు నిఖిల్ అని చెప్పడం, అప్పుడే అందరికీ ఇది వీళ్ళిద్దరి మధ్య గొడవలు ఉన్నాయని తెలిసింది. అయితే కావ్య గారు కూడా నిఖిల్ గురించి పోస్ట్ పెట్టడం, ఎప్పుడంటే ఫస్ట్ లవ్ గురించి చెప్పమన్నప్పుడు నిఖిల్ గారు కావ్య గురించి చెప్పినప్పుడు ఇన్స్టాలో స్టోరీ పెట్టారు, అది కూడా బాగా వైరల్ అయింది. అయితే వీళ్ళిద్దరికి ఫ్యాన్స్ అనేది ఎక్కువ మందే ఉన్నారు. బయటకు వచ్చాక కలుస్తారు అని అందరూ అనుకున్నారు, కానీ బయటకు వచ్చాక కూడా 2-3 షోస్లో కలిసినా ఇద్దరు ఏం మాట్లాడుకోలేదు అక్కడ. కానీ ఇప్పుడు వాళ్ళిద్దరూ కలిశారని ఎందుకు అనుకుంటున్నాం అంటే, రీసెంట్గా వీళ్ళిద్దరికీ ఒక ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ బర్త్డే అయితే వీళ్ళు వెళ్ళటం జరిగింది. అయితే ఇద్దరు అక్కడ వాళ్ళిద్దరూ అక్కడ మాట్లాడుకున్నట్టు అనిపించింది నాకు కూడా. చూడాలి మరి ఇది అఫీషియల్గా ఏమన్నా అనౌన్స్మెంట్ చేస్తారా లేకపోతే నార్మల్గా ఇలా వదిలేస్తారా అనేది చూడాలి. వీళ్ళిద్దరికీ ఎక్కువ మంది ఫ్యాన్స్ ఉన్నారు, అయితే అది కూడా నిఖిల్కి చాలా ప్లస్ అయిందని చెప్పుకోవచ్చు విన్ అయ్యేటప్పుడు. నిఖిల్ అన్న మరి ఏం చెప్తారా, అఫీషియల్గా ఏమన్నా చెప్తారని చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. వీళ్ళిద్దరూ మాట్లాడుకున్నారు అంటే మాట్లాడుకున్నట్టే అనిపించింది, కానీ మనం గ్యారంటీగా చెప్పలేము, ఎందుకంటే మనకు అది తెలియదు కాబట్టి. అది బ్లర్గా ఉందంతా, అక్కడ వీడియో అంతా క్లియర్గా అయితే లేదు కాబట్టి మనకి అంతగా అర్థం కాదు. మీలో ఎవరికై ఏమనిపించిందో.